గాయ్స్, సినిమా O G సినిమా complete అయిపోయింది. జనాలు చూసేసి వస్తున్నారు. మంచి హుషారు మీద ఉన్నారు జనాలు. చూడండి అసలు ఎట్లా ఉన్నారో. జనాలు చూసేసి వస్తున్నారు. జనాలు ఓజీ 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 అనుకుంటా. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్
ఏడికి వచ్చింది తీసుకోడు.
యూత్ చూసారు కదా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ఆ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ యూత్ చూసారా ఎట్లా హడావిడి హడావిడి చేస్తున్నారో థియేటర్ దగ్గర.
అడుగు వచ్చింది అడుగు
అన్న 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 సినిమా ఎట్లా ఉంది? బాగుందా? సూపరా? సినిమా మాత్రం లెవెల్లో ఉందంట. యూత్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ ఓజీ టీ షర్ట్లు వేసేసుకొని మంచిగా తలకి ఓజీ అన్న ఫ్యాన్స్ కట్టేసుకున్నారు కట్టేసుకున్నారు జనాలు. ఎక్కువ అమ్మాయిలు అందరికన్నా ఎక్కువ యూత్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే ఉన్నారబ్బా. వర్షంలో కూడా జనాలు హడావిడి హడావిడి చూడండి. ఎందుకంటే వర్షం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయినా సరే జనాలు ఫ్యాన్స్ హడావిడి. ఇంత ఫ్యాన్స్ ఎంత ఘనంగా వర్షంలో తడుచుకుంటారు చూసు కదా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
ఇంటర్వెల్.
పవన్ కళ్యాణ్
లోపల
జనాలు కొట్టుకొని వస్తారు. చూసారు కదా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సినిమా చూసి అరిచి అరిచి జనాలు ఈ వరుసన పాప్కార్న్ కోసం ఎట్లా కొట్టుకుంటున్నారో జనాల్ని.
ఉన్నాడా? ఏది ఏది ఇక్కడ ఉంది కదా.
చూసారా చివరికి పవన్ కళ్యాణ్ సినిమాకి కూడా లోకులు కాకు లాంటివి వచ్చిందంటే మామూలు విషయమా?
చూసి దగ్గర పోయి చూపియా.
తిడి నాకు పని పనికి మళ్ళీ చూసారా?